నమస్తే అండి. rotipachadi చూస్తున్నారు కదా, కొబ్బరి టమాటా rotipachadi. సో ఈ రోటి పచ్చడిని ఇటు రైస్లోకి ఇంకొక రకంగాను కూడా use చేయొచ్చు. అది సెకండ్ వన్ ఏ రకంగా use చేయొచ్చో నేను లాస్ట్లో చెప్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా మటుకి చూడండి, ఓకేనా? ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని అందులో 2 గరిటెల ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడయిన తర్వాత నేను ఈ rotipachadi వచ్చి అటు పచ్చిమిర్చి ఎండుమిర్చి కాంబినేషన్లో చేస్తున్నాను.
ఎండుమిర్చి, సో ఇవేమో పచ్చిమిర్చి ఫ్రెండ్స్,
కరివేపాకు,
జీలకర్ర,
ధనియాలు నేను చూపిస్తున్నాను కదా, అలాగా 2 టైమ్స్ వేసుకోండి.
ఇంకా కొంచెం వచ్చేసి పచ్చిశనగపప్పు. ఇవి కొంచెం దోరగా వేయించుకోండి. ఈ సైజు కొబ్బరి చిప్ప, ఇది ముదిరింది, సో లేతది కాదు, సో కొంచెం ముదురుగా ఉన్నదైతే బాగుంటుందండి పచ్చడికి. సో ఈ పచ్చిమిరపకాయ కారం అనేది వేగిపోయిందండి.
ఇప్పుడు ఇందులో 2 చిన్న సైజు వెల్లుల్లిపాయలని ఇలా రెబ్బల కింద తీసేసుకుని ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో నేను చూపిస్తున్నాను కదా, చిన్న సైజు నిమ్మకాయ ఉంటుంది కదండి, ఆ సైజు వేసుకోండి చింతపండు. సో మీకు అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది పచ్చడికి. మనం చల్లారిన తర్వాత మిక్సీ అనేది చేసేసుకుందాము.
సో సైజ్ చూస్తున్నారు కదా టమాటాలు, ఈ సైజు టమాటాలు నేను ఒక 4 అన్నది కట్ చేసుకుని ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు యాడ్ చేసుకుందామండి. సో సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను ఇందులోనే. మూత పెట్టేసుకుని బాగా మగ్గనిచ్చుకుందాము. సో సింపుల్ కుకింగ్ కోసం Alluri's Multi Vlogs మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు వేగిపోయింది కదండి, నేను కట్టేస్తున్నాను. ఇలా సన్న సన్న ముక్కలాగా కొబ్బరి అనేది కట్ చేసేసుకోండి. సో మనకి ఇది కూడా చల్లారిపోయిందండి. దీన్ని ఒకసారి మెత్తగా పొడి చేసేసుకుని ఈ కారాన్ని నెక్స్ట్ ఈ కొబ్బరి కూడా ఇందులో వేసేసి మిక్సీ అనేది చేసేస్తాను. ఈలోపు చూడండి, ఇలా మెత్తగా పొడి చేసేసుకున్న తర్వాత మనం ఈ కొబ్బరి ముక్కల్ని ఇందులో వేసేసుకుందాము. చూసారు కదండి, చల్లారిపోయింది. ఇప్పుడు మనము ఈ పేస్ట్ని మిక్సీ జార్లో వేసేసి మొత్తానికి కలిపి రుబ్బేసుకుందాము.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి పచ్చడి ఇలా వస్తుంది. సో ఇప్పుడు నేను ఇందులో ఒక ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేస్తానండి. సో కొంచెం షుగర్ అండి. సో ఇంచుమించు రోటి పచ్చట్లు అన్నట్లకి కూడా లాస్ట్లో బెల్లం కానీ లేకపోతే కొంచెం షుగర్ కానీ యాడ్ చేసుకోండి, అప్పుడు టేస్ట్ ఇంకా డబుల్ అవుతుంది అన్నమాట. రోటి పచ్చడికి కంపల్సరీ అది మ్యాండేటరీ కింద గుర్తుపెట్టుకోండి. చూడండి కొంచెం చాలండి, ఎక్కువ అక్కర్లేదు. మనము పసుపు వేసుకుంటాం కదా, అలాంటి చిన్న స్పూన్ చాలు. కాబట్టి జస్ట్ గార్నిష్ కోసమే నేను తాలింపు అన్నది వేస్తున్నానండి. కొంచెం ఎండుమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర, మినపప్పు అంతేనండి.
2 in 1 పచ్చడి అని అన్నానంటే సో ఇది మనం రైస్లోకి ఇలా తీసేసుకోవచ్చండి. ఇంకొకటి మనం చట్నీలో కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చండి. అది ఎలా అంటే రోటి పచ్చట్లో కొంచెం ఒక 4-5 స్పూన్స్ పెరుగు వేసుకుని ఇంకా మెత్తగా అనేది మిక్సీ చేసేసుకుని మనం చట్నీ కింద కూడా యూస్ చేయొచ్చండి. చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది చట్నీకి అయితేనే. ఇడ్లీకి, దోశకి the best chutney కింద ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. వాటర్ వేసి మిక్సీ చేసుకుంటారు చాలామంది, వాటర్ కాదండి, కొంచెం పెరుగు వేసుకుని మిక్సీ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో అటు రైస్లోకి యూస్ చేసుకోవచ్చు, ఇటు మనము చట్నీ కిందనే యూస్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.